ఆంధ్రప్రదేశ్లో గత గవర్నమెంట్ మద్యం కుంభకోణం చేసిందని చెప్పి మీరు నమ్ముతారా?
100% దీంట్లో సమస్య లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా చూసుకుంటే ఏ వేరే చేసుకుంటే దానికి ఏ విధంగా జరుగుతుంది, దానికి అప్పుడు అంతా డూప్లికేట్ మందు, ఇప్పుడు నెంబర్ 1 బ్రాండెడ్ కంపెనీ, దాన్ని చాలా తేడా కనబడుతుంది. వచ్చిన వాస్తవం చెప్తున్న మీడియాలో వచ్చే అన్ని వాస్తవాలు
అసలు మేమేం తప్పు చేయలేదు, మద్యం కుంభకోణం జరగలేదు, కావాలని తప్పుడు కేసులు పెట్టి అరికిస్తున్నారు అన్నారు.
అస్సలు సమస్య లేదు. వాళ్ళు చెప్పే జగన్మోహన్ రెడ్డి అంత అబద్ధం, ఇవి చెప్పేదంతా బూటకం. ఒక వారం రోజులు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాం ఖాయం.
ఎందుకని అంటారు?
ఎందుకు వెళ్తామంటే ఒక వార్తలు చదవట్లేదా రోజు పేపర్లు అన్నిట్లో?
ఎందుకని మద్యం కుంభకోణం జరిగిందని నమ్ముతున్నారు?
ఏమండి కుంభకోణం జరగకపోవడం ఏంటండి? ఇతర దేశాల బంగారం వెళ్ళిపోయిందంట, డబ్బు వెళ్ళిపోయిందంట, అంతా అది ఏదది కర్ణాటక, మరి బెంగళూరు, అన్ని చోట్ల స్థలాలు, సినిమాలు అన్ని రకాలుగా. ఇప్పుడు నిప్పు లేనిదే పొగ రాదు. ఏ తప్పు చేయిందే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి శభాష్ అని మాట్లాడవచ్చుగా, చొక్కా రెండు ఏంట్రా నిరూపించమని బయటికి ఎందుకు రావట్లే మాట్లాడటంలా? దీనికి కారణం ఇదే, జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన హస్తం ఉంది, ఆయన కింద మనుషులు మొత్తం అంత కింద నుంచి పైద అప్ టు బాటం అందరూ అవినీతి పాల్పొంది.
అంటే డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంటారు సార్?
ఫస్ట్ వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు లండన్లో ఉన్నారు కదా, అక్కడ సగం వెళ్ళింది, తదిమా సగం అది ఏది ఇతర కంట్రీ సింగపూర్, మలేషియా, మొత్తం అంత గోల్డ్ రూపాయలు నిలిపిందని 4000 కేజీలు బంగారం అంట. ఒక కేజీ అర కేజీ కాదు, 4000.
అంటే తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయడం తప్పు అంటారా?
అదే ఏమండి, ఏం కేసు అది? చంద్రబాబు ఏమి చేయని కేసులో చంద్రబాబు నాయుడిని 53 రోజులు జైలు వేశారే, కొన్ని ప్రూవ్ చేయగలిగారా? ఏమి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిర్దోషి అని చెప్తున్నావు, నువ్వు వచ్చి చూపించుకోవాలి నిర్దోషి అని. ఎక్కడ చెప్తున్నారు? ఇంట్లో నుంచి పడుకుని మీ సంగతి చూస్తాను, అన్ని బుక్కులు పెట్టుకోండి, రాసుకోండి, మా పిల్లలు మీ అందరి సంగతి చూస్తాను. ఇదంతా చంద్రబాబు గారిని డ్యామేజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ. కానీ ఏదో చెప్పిన సామెత ప్రకారం జగన్ నిర్దోషి అంటానికి సమస్య లేదు, దోషే జగన్, దోషి దోషి దోషి, దీని 100% ఖాయం.
మన చంద్రబాబు నాయుడు పరిపాలన.
చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తిన్నది కూడా ఒంటికి వంట పెడుతుంది. కళ్ళ మనస్ఫూర్తిగా పడుకుంటున్నారు, ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడాను పనులు చేయనంటి వాళ్ళు కూడా పనులకి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? చేతిలో డబ్బులు లేక. ఇటువరకైతే మన ఆ ప్రభుత్వం ఉన్నప్పుడైతే పనికిరాని ఖర్చులకి డబ్బులు ఇచ్చేవారు. పనులు కూడా వెళ్ళకుండా సోమరిపోతులాగా ఉండి ఆడవాళ్ళు బాధ పెట్టి ఈ మందు కూడా రేట్లు పెరిగిన కారణం వల్ల వీళ్ళు ఇచ్చిన డబ్బులు చాలక ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏదో ఇంటి పనులు చేసుకున్న డబ్బులు కూడా వీళ్ళు వాళ్ళు కూడా లాక్కుని కూడా ఇబ్బంది పడేవారు.
బాబా, ఇప్పుడు గతంలోని మద్యం స్కామ్ చాలా జరిగిందని ఆరోపణలు కూడా వచ్చాయి. చాలా కల్తీ మద్యం తాగి చాలా మంది చనిపోయారు అన్నారు. అప్పుడు ఎట్లా ఉండేది బాబా? ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు, డిజిటల్ అన్ని ఉన్నాయి. గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడైతే చాలా చక్కగా ఉంది. అనుకున్నంత రేట్లు కూడా లేవు, అనుకూలంగా రేట్లు ఉన్నాయి. ఇబ్బంది లేకుండా ఒళ్ళు వంచి పనులకెళ్ళి అప్పుడు 2-3 కోటలు తాగినాడు, ఇప్పుడు కోట మందు తాగి ఆ రూపాయి డబ్బులు పిల్లల గురించి భార్యకి దగ్గర ఉండి వాళ్ళకి పట్టుకెళ్ళ ఇవ్వడం జరుగుతుంది. ఇటువరకు అయితే ఒక ఘోరంగా, అతి ఘోరంగా ఉండేది. మెయిన్ ఏంటంటే అసలు వాళ్ళే పెద్ద దొంగ, వాళ్ళే పెద్ద మోసగాళ్ళు. అందువల్ల ఏంటంటే చిన్నవాళ్ళు కూడా జడకంతా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసేవారు. ఈ రోజైతే ప్రతి ఒక్కరు కూడాను ఉన్నది ప్రశాంతంగా తింటున్నారు, ప్రశాంతంగా పెళ్ళం పిల్లలతో హ్యాపీగా ఉంటున్నారు. ఇంకొకటి ఏంటంటే అమరావతి విషయంకి వస్తే అమరావతి రైతులైతే హ్యాపీగా ప్రశాంతంగా అమ్మ మాకు ఎంతో ఆనందం, ఎంతో అనుబంధంగా ఉంది, ఎంతో హ్యాపీగా ఉన్నాం. అప్పుడు ఇటువరకైతే మా పిల్లలు మేము రోడ్డు పాలు పడి సస్తామా బతుకుతామని ఒక బెంగతో ఉండేవారు. ఈ రోజైతే ఎక్కడ చూద్దామని ప్రశాంతంగా ఉన్నారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్కి అయితే వాళ్ళు ప్రశాంతంగా ఉండడం వల్ల ఈ ప్రజలకు కూడా హాయిగా ఉంది. ఇటువరకు ఏంటంటే ఏమైనా కొందామన్నా భయం, ఎవరితో మాట్లాడదామన్నా భయం, ఈ రకంగా ఉండేది మన జగన్ గారి పరిపాలన.
మాట్లాడదామని బాబాయ్ ఇప్పుడు చూసినట్లయితే 4 సంవత్సరాలు ఉన్నాయి ఇంకా డెవలప్మెంట్. చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా? ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉందంటారా?
ఇప్పుడు ఒకటండి, నేనున్నాను, మా ఇంట్లో కుటుంబం ఉంది, చుట్టుపక్కల గ్రామస్తులు ఉంటారు, చుట్టుపక్కల ఇళ్ళు ఉంటారు, తెలిసిపోద్ది వాళ్ళకి ఈ మనిషి ఏంటి అనేది. అలాగే చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ కాదు, చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అదర్ క్యాస్ట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా నమ్మకమే ఇదంటే. ఎందుకంటే తినకంటే ఎవరు ఉండరు. ఇప్పుడు నేనున్నాను, నా పనికి వెళ్తాను, నా దగ్గర మిగిలింది పెడతాను, కాదల్లదు, నా పిల్లలు లేకంటే నేను పెట్టలేను కదా. ఆ రకమైన మనస్తత్వం మన చంద్రబాబు నాయుడు గారిది. మన జగన్ గారిది ఏంటంటే కొట్టామా తిన్నామా, ఎవడాల పోతే నాకెందుకు. ఒకటండి, ఈ ఎన్నాళ్ళు ఎవరు బతికేస్తారండి? పిల్లం పిల్లలు కుటుంబం కాదన్న వాడు మనిషే, మనిషి కాదు కదా. అది సూపర్.
టోటల్గా అయితే పరిపాలన బాగుంది.
ఈ 4 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు కూడా చూస్తారు ఏంటనేది తెలుసండి అందరికీ.
ఓకే,
ఇప్పుడు కొంతమంది ఇలా అదే లేదు ఇదే లేదు అంటారు, కానీ వేస్తున్నారు.
టైం
పనికి రాని కూడా ఏమంటే అలాగే వేస్తారు, దానికి టైం ఉండాలా.
అది.
ఇప్పుడు ఏం జరిగింది అంటే అభివృద్ధి జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా 100లోనే 80-90% అయితే తెలిసండి అందరికీ. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ టైంకి 1000 పుణ్య అభివృద్ధి జరుగుతుంది.